హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజు అయితే ఒక స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మనందరికీ ఎంతో ఇష్టమైన కొబ్బరి మిఠాయి, కొబ్బరి అచ్చు అని కూడా అంటారు. దీనికోసం అయితే ముదరగా ఉన్న కొబ్బరి చెక్కలను అయితే తీసుకున్నానండి. ఒక 3 అయితే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా పొడవుగా ఇంకా పల్చగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు చూపించాను కదా, ఇలా ముదరగా ఉండేదైతేనే మనకు అచ్చు అనేది బాగా వస్తుంది. అన్ని ముక్కలు ఈవెన్గా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పొడవుగా ఉంటేనే బాగుంటాయి. ఇంకా ఏమాత్రం చెమ్మ లేకుండా క్లాత్ వేసి వాటర్ ఒకవేళ తడి ఏమైనా ఉంటే దాన్ని క్లాత్కి అయితే అబ్జార్బ్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి కొబ్బరి ముక్కలు అయితే కొలుచుకోవాలండి. 2 కప్పుల కొబ్బరి ముక్కలకైతే ఒకటి ఫుల్గా ఒక కప్పు అయితే షుగర్ అయితే పడుతుంది అనమాట. చూడండి, ఇవైతే నాలుగు కప్పులు అయితే వచ్చాయన్నమాట. ఈ విధంగా నెయ్యి కొంచెం తగిలించి కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ముక్కలన్నీ కొంచెం ఎక్కువే చేశానన్నమాట. ఈ విధంగా కొంచెం అటు ఇటుగా ఫ్రై అవ్వాలి. ఇది చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడతారండి. 90స్లో 80స్లో అప్పుడైతే మనకి స్వీట్స్ ఎక్కడ అవైలబుల్గా ఉండేవి, ఇవే మనకి చేసి పెట్టేవారు కదా. ఎంతో రుచిగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. దీని టేస్ట్ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. నేను అందుకనే ఈ వీడియో షేర్ చేయాలనిపించి అయితే మీతో షేర్ చేస్తున్నాను. చూడండి, 2 కప్పులకి 1 కప్పు పంచదార అనమాట. మొత్తం 4 మీద కొంచెం ముక్కలు ఉంటే వేసాను. 2 కప్పులు ఫుల్గా వేసుకొని మళ్ళీ కొంచెం షుగర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఈ విధంగా వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకుంటే మనకు పాకం వస్తుందన్నమాట. ఇదిగోండి కొంచెం ఇంకా హీట్కి ఏంటంటే మనకి పాకం అయితే వాటర్లో వచ్చేస్తుంది. ఈ విధంగా అలా కలుపుతూ ఉంటే మనకి పాకంలో కొబ్బరి అయితే ఉడుకుతుంది. ఈ స్వీట్ చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి నాకు కూడాను. చూడండి, ఈ విధంగా ఇలా నొరగలా అయితే మనకి పాకం అయితే రెడీ అవుతుందన్నమాట. టేస్ట్ అయితే ఇంక నేను తెలిసిన వాళ్ళకైతే అసలు చెప్పక్కర్లేదండి. ఇది కొంచెం తినాలని తింటే కనుక అలా తింటూనే ఉంటామన్నమాట. కొద్దిగా ఎలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలా కలుపుతూ ఉంటే దగ్గర పడుతుంది. ఇప్పుడైతే మనం అచ్చు వేయడం కోసమని ఇలా వెడల్పుగా అంచులు లేని ప్లేట్ అయితే తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసి ఈలోపే పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఆ ప్రాసెస్ చేయడం అవ్వదు. ముందుగానే ప్లేట్ ప్రిపేర్ చేసి పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. చూడండి, ఇలా వాటర్లోని మనకు దగ్గర పడిపోతుంది కదా. ఇలా వేసి చూసుకున్నప్పుడు అది కదలకుండా అస్సలు కదలకూడదండి. అలా ముద్దలా అయితే వచ్చేయాలన్నమాట.
అలా అయితే మనకు పాకం ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంక వెంటనే అయితే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ప్లేట్లోకి అయితే ఈవెన్గా అయితే మొత్తం ఆ పాకాన్ని ఇంకా కొబ్బరిని అయితే ఈవెన్గా చక్కగా ఇలా చల్లారుతున్నప్పుడే మనం దాన్ని అణిగినట్టయితే గరిటతో ఇలా ఇలా చేయాలండి, ప్రెస్ చేయాలి. అప్పుడు మనకు అచ్చు అనేది బాగా వస్తుంది. నేనైతే కొంచెం కొబ్బరి ఎక్కువ వేసుకున్నాను, మాకు అలాగే ఇష్టం అనమాట. కొంచెం తగ్గించి వేసుకున్నా కూడా ఇంకా షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇలా అయితే కొంచెం అంటే మరీ అచ్చులా వచ్చేయకపోయినా మాకైతే ఇలా ఇష్టం అనమాట. కొంచెం కొబ్బరి తగ్గించుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, చాలా బాగుంటుందండి. చూడండి అచ్చు ఎంత బాగా వచ్చేసిందో, టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, అందరికీ తెలిసిపోతుంది చూస్తుంటేనే. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. Thank you for watching friends. Bye bye.